దేశమంతా C C C, I mean U C C, uniform civil code, ఇది మోదీ గ్యారంటీ. దేశమంతా ముస్లిం రిజర్వేషన్, ఇది రాహుల్ గాంధీ గ్యారంటీ. అబ్కి బార్ చార్ సో పార్ మోదీ కా హుషార్. మోదీ నన్ను చూసి భయపడుతున్నాడు, రాహుల్ గాంధీ కా బేజార్. ఇవన్నీ మనం చూస్తున్నాం ఇప్పుడు. ఈ సిసిసిని కూడా, యూసీసీని కూడా, ఉమ్మడి పౌరస్మృతిని కూడా వీళ్ళు వ్యతిరేకిస్తారు. అరే భారతదేశంలో అందరికీ ఒకే చట్టం ఏంటి, తప్పు కదా అంటారు. భారతదేశంలో అందరికీ ఒకే చట్టం లేదా అని కూడా కొంతమంది తెలియదు. ఎస్, లేదు, ప్రత్యేక చట్టాలు ఉన్నాయి మతపరంగా, ఎవరి మతాలకు వారి విశ్వాసాలకు తగ్గట్లుగా చట్టాలు ఉన్నాయి. అందరికీ ఒక పరిధి లేదు, ఇక్కడ పరిమితి లేదు. మతపరమైన పర్సనల్ లా తిరిగి తేవడమే కాంగ్రెస్ వాగ్దానం అయితే దేశమంతటా ఉమ్మడి పౌరస్మృతి అమలు చేయటమే ప్రధాని మోదీ వాగ్దానమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా పోటీ చేస్తున్న మధ్యప్రదేశ్లోని గుణ గుణ పార్లమెంటు నియోజకవర్గంలో అమిత్ షా మాట్లాడుతూ కాంగ్రెస్ మేనిఫెస్టోను క్షుణ్ణంగా పరిశీలిస్తే ముస్లిం పర్సనల్ లా మళ్లీ ప్రవేశపెట్టబోతున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. అంటే ట్రిపుల్ తలాకును మళ్లీ తెస్తారన్నమాట. దేశం షరియా చట్టంపై నడుస్తుందా? కాంగ్రెస్ అభిప్రాయం ప్రకారం దేశ వనరులపై తొలి హక్కులు ముస్లింలకే దక్కుతాయి. బీజేపీ మాత్రం పేదలు, దళితులు, ఇతర వెనుకబడిన వర్గాలు వీరికి మాత్రమే తొలి హక్కులు చెందాలని కోరుకుంటోంది. పేదలు అంటే ఇక్కడ ఏంటి పాయింట్? ముస్లింలలో కూడా పేదలు ఉంటారు కదా, క్రిస్టియన్లలో కూడా పేదలు ఉంటారు. అది అర్థం ఇక్కడ గుర్తుపెట్టుకోండి. In the name of religion ఇక్కడ మనం చూడకూడదు పావర్టీ అనేది. ఓవరాల్గా ముస్లిమ్స్ని, ఓవరాల్గా క్రిస్టియన్ని, ఓవరాల్గా హిందువుల్ని చూడాల్సిన అవసరం లేదు. పేదలు అంటే అందులో అన్ని మతాల వారు వస్తారు అని అర్థం. ఇది చెప్పాలి జనానికి. తర్వాత బీజేపీ మాత్రం పేదలు, దళితులు, ఇతర అది అయిపోయింది కదా. బీజేపీ ఉన్నంత వరకు ఎలాంటి పర్సనల్ లా దేశంలో అమలు కానివ్వబోము కానివ్వబోము. దేశంలో ఉమ్మడి పౌరస్మృతి రాజ్యాంగం ద్వారానే పాలన సాగుతూ ఉంటుంది సాగుతుంది. ఇప్పటికే ఉత్తరాఖండ్లో యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేశాం. దేశమంతా యూనిఫామ్ సివిల్ కోడ్ అమలే మోదీ గ్యారంటీ. ఒక్క దెబ్బతో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశాం. కశ్మీర్లో రక్తం వరదలై పారుతుందని రాహుల్ బాబా భయపెట్టారు. ఇది మోదీ సర్కార్, రక్తం సంగతి దేవుడెరుగు. ఒక్క రాళ్ళు రువ్వే ఘటన కూడా ఈ ఐదేళ్లలో కనిపించకుండా చేశాం. ఇది షా వ్యాఖ్యలు. దేశంలో ఉగ్రవాదం, నక్సలిజాన్ని మోదీ సర్కార్ అణచివేసిందన్నారు. రిజర్వేషన్లపై మండల్ కమిషన్ సిఫార్సులను నాటి కాంగ్రెస్ సర్కార్ తొక్కిపెట్టిందని, రామమందిర నిర్మాణానికి డెబ్బై ఏళ్లు అవరోధాలు సృష్టించిందని విమర్శించారు. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఆహ్వానం అందినా, సమయం కుదిరినా సోనియా, రాహుల్ ఉద్దేశపూర్వకంగా రాలేదని కూడా ఈ సందర్భంగా వివరించారు. ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని అమిత్ షా ప్రకటించారు. ఆ స్థానంలో ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు తెస్తామని పేర్కొన్నారు.
బీజేపీ విశాల జనసభలో అమిత్ షా ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. మజ్లిస్కు భయపడే రాష్ట్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మజ్లిస్కు భయపడే రాష్ట్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ తెలంగాణ విమోచన దినోత్సవానికి దూరంగా ఉన్నాయని ఆయన ఈ సందర్భంగా విమర్శించారు. బీజేపీ అధికారంలోకి వచ్చాక తెలంగాణ విమోచన దినోత్సవాన్ని నిర్వహిస్తామని చెప్పారు. ఎస్, ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ ప్రజానీకం. తెలంగాణ విలీన దినోత్సవం అంటారు, విమోచనం అనడానికి కూడా వీళ్ళకి నోరు రాదు. రజాకర్లు అనే ఒక దుర్మార్గుల నుంచి ఈ యొక్క రాష్ట్రం, ఈ ప్రాంతము కాపాడబడిన తరువాత వాళ్ళ నుంచి విముక్తి కలిగింది కదా. విముక్తి కలిగినప్పుడు విమోచనం అనే అనాలి. విలీనం అంటే ఏంటి? సరెండర్. షరతులు లేకుండా సరెండర్ అవ్వడాన్ని విలీనం అంటారు. అలా అయిందా? ఎంత దారుణాలు, ఎన్ని ఎన్ని వందల మందిని, ఎన్ని వేల మందిని చంపారు, మతం మార్చారు, పన్నులు విధించారు. ఇది చరిత్ర కాదా? రజాకర్ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. రజాకర్ సినిమా రావడానికి కూడా ఎన్నో ఆటంకాల్ని ఎందుకు చేశారు అంటే నిజాలు చెప్పేస్తుంది సినిమా. సో ఇవన్నీ కూడా అమిత్ షా వ్యాఖ్యల్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని గ్రహించాలి, పది మందికి చెప్పాలనేది నా పాయింట్. నెక్స్ట్.